కార్యదర్శిని ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ ప్రధాన డిమాండ్ బంద్ ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను విడుదల చేయడంలో గవర్నమెంట్ విఫలమైంది దాంతోపాటు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో గవర్నమెంట్ విఫలమైంది దాంతోపాటు ఖాళీగా ఉన్నటువంటి ఎంఈఓ డిఇ పోస్టులు లెక్చరర్ పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ చేయకుండా ఈ గవర్నమెంట్ నిర్లక్ష్యం వహిస్తూ ఉంది ఆ డిమాండ్లతో ఈరోజు బంధు నిర్వహిస్తూ ఉన్నాం దాంతోపాటు మన ఉమ్మడి మామనాడు జిల్లాలో పక్కలే ఉన్నటువంటి గర్ల్స్ కాలేలో కనీస మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి పక్కలే ఉన్నటువంటి ఒకేషనల్ కాలేజీలో కూడా బిల్డింగు సగం సగం నిర్మాణం చేసి కనీసం వాళ్ళ బెంచీలు కానీ బ్లాక్ బోర్డులు కూడా లేనటువంటి పరిస్థితి ఇట్లా అనేక సమస్యలు రాష్ట్రంలో ఏ కాలేజ్ చూసుకున్నా ఏ స్కూల్ చూసినా కనీసం మౌలిక సదుపాయాలు లేక కూడా మన రాష్ట్రంలో విద్యారంగం ఉంది ఆ ఈ ఈరోజు బంధం నిర్వహిస్తున్న వామపక్ష విద్యార్థాలు ఎస్ఎఫ్ఐ ఏఎస్ఎఫ్ పీడిఎస్ ఆధ్వర్యంలో కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు మీ త్వరలో పరిష్కరించాలి లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వామపక్ష విద్యార్ సంఘాల ఆధ్వర్యంలో ఇంకా ఉద్యమాలు ఎక్కువ చేసి మీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడి ఇప్పుడు మనము రాష్ట్ర వామపక్ష ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ పీడిఎస్ ఆ్వర్యంలో పంధును బంధు పిలుపుని అనుగ్రహించారు ఎందుకరకంటే మనం చూస్తూ ఉన్నాం ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ లేక ఈ యొక్క ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది చాలా అశ్లిష్టమైతే అయిపోతున్నది అనమాట ఇంకో విషయం ఏంటంటే గురుకులాలకు నిజంగా సొంత భవనాలు లేక అద్దె భవనాలతో గురుకులాలు నడుపుతూ ఉన్నారు అద్దె భవనంలో కూడా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అవుతూ ఉన్నది ఫుడ్ సరిగ్గా పెట్టట్లేక చాలామంది విద్యార్థులు అనారోగ్యానికి గురై ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి సిచ్యువేషన్ ఉన్నది ఇంకోటి బెస్ట్ అవల గురించి కూడా రాష్ట్రంగా గారు బెస్ట్ అవలప్ స్కూల్స్ పెట్టారు కార్పొరేట్ కళాశాలలో పెట్టారు బెస్ట్ స్కూల్స్ స్కూల్స్కి ఫండ్ రాలేదని కొంతమంది స్కూల్స్ వాళ్ళు ఆ పిల్ల పేద విద్యార్థులతోన తల్లిదండ్రులతోన అమౌంట్ చేలా తీసుకుంటున్నారు ఎందుకంటే మాకు అమౌంట్ రాలేదని రావట్లేదని చెప్పేసి గవర్నమెంట్ మాకు ఇవ్వట్లేదని చెప్పేసి వాళ్ళు స్కూల్లో జాయిన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు మన గద్వాల్ జిల్లా కలెక్టర్లు కూడా మన ఈ బెస్ట్ ఎవలబు గురించి చాలా మంది లెటర్ ఇచ్చారు మామిడి కూడా ఇచ్చారు కానీ సంఘాలన్నీ పిలుపుని అనుకరిస్తూ వీటన్నిటికి పరిష్కారం అనుకరించాలని కోరుతూ ఉన్నాం డిగ్రీ కళాశాల విద్యార్థులు చదువుతున్న కూడా ఫీజు రిమర్స్ రావట్లేదు ఈ యొక్క స్కాలర్షిప్ పెండింగ్ చాలా మంది విద్యార్థులు చాలా అనవసరకి గురవుతూ ఉన్నారు వీటన్నిటికీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే సమాచారం అనుకరించి వీటికి సమాధానం అనుకరిస్తారని కోరుతూ ఉన్నాం జిల్లా ప్రధాన కార్యదర్శి వామపక్ష విద్యార్థి సంఘాలు ఏఎస్ఎఫ్ పిడిఎస్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యా సంస్థలు కళాశాలలు మందు నిర్వహించడం జరుగుతుంది ఇది ఎందుకోసం అంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తానని అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కానీ ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా విద్యారంగ సమస్యలు ఎక్కడ వేసినా గుంగడు అక్కడనే ఉన్నాయి విద్యారంగానికి మాత్రం ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రంగాన్ని ఫ్లస్టు కట్టించే విధంగా వ్యవహరిస్తున్నాడు ఇప్పటికీ ఎనిమిది వేల కోట్ల రూపాయల పెండింగ్ స్కాలర్షిప్ రీ ఫీజు బకాయిలు ఉన్నాయి వాటిని వెంటనే విడుదల చేయాలని చెప్పి అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద రెండు రెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి వాటిని విడుదల చేయాలి వాటిని విడుదల చేయలేని పక్షంలో పేద పడుకు బలమైన విద్య విద్యార్థులు విద్యకు దూరమయ్యే పరిస్థితి ఉంది అని అదేవిధంగా ప్రభుత్వ హాస్టల్స్ భవనాలు లేక చాలామంది విద్యార్థులు కూడా మామనార్ పట్టణానికి వచ్చి సర్టిఫికెట్ తీసుకొని బ్యాకప్ అప్ పరిస్థితి ఉంది విద్యకు దూరమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి రెడ్డి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తూ విద్యారంగంలో ముప్పై శాతం నిధులు కేటాయించాలి లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం లక్ష్మణ్ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా సెక్రటరీ ఈరోజు ప్రధానంగా వామపక్ష విద్యార్థి సంఘాలు అనేటువంటి ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ పీడియో ఆధ్వర్యం బీడీఎస్ఈ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు వీళ్ళు జరిగింది ఎందుకంటే ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నో ప్రభుత్వ పాఠశాల కళాశాలలో చదివిన వ్యక్తిగా ఈరోజు ఉన్నతమైన స్థానానికి సీఎంగా అంటే ప్రభుత్వ పాఠశాల కళాశాలలో ఉన్న సమస్యలని తెలిసిన వ్యక్తి ఒక సీఎంగా ఉన్నాడు కాబట్టి అంటే విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం కూడా ఒక సిగ్గు చేయడానికి చెప్పుకోవచ్చు ఎందుకంటే రాష్ట్రంలో అనేక శాఖలకు ముఖ్యమంత్రి అనేక సమీక్షలు నియమించాల్సి ఉంటుంది ఈ విద్యాశాఖ మెయిన్గా విద్యాశాఖనే వేరే మంత్రికి ఇస్తే నిత్య సమీక్షలు జరిపి విద్యాశాఖలో ఏం సమస్యలున్నా నిత్య పరిష్కరించాల్సిన అవసరం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి దగ్గర ఈ విద్యాశాఖ ఉండడం వల్ల ఈ టైం సమ ఇవ్వలేక విద్యాశాఖ సమస్యలు మొత్తం అక్కడనే పేరుకోపోతున్నాయి ప్రధానంగా గురుకుల పాఠశాలలో అన్ని ప్రైవేట్ బిల్డింగ్స్ నడుస్తున్నాయి అద్దెలు చెల్లించాగా ఇప్పుడు తాళలేసే పరిస్థితి ఏర్పడుతుంది గురుకులలో ఉన్నటువంటి అద్దెలు ఏవైతే ఉన్నా బకాయిలు ఎంటర్నే విడుదలయ్యాయని కూడా మా వామపక్ష విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ ఈ బకాయిలు చెల్లించని సెక్రటరేట్ సీఎం ఇల్లు ముట్టడించడానికి వామపక్ష విద్యార్థి సంఘాలు ముందుండి నడిపిస్తాయి అని తెలుసు ఎస్ఎఫ్ఐ మహబూబ్నగర్ జిల్లా టౌన్ సెక్రటరీని ఈ యొక్క బంధుకు మెయిన్ ఉద్దేశం ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు విడుదల చేయాలి ప్రభుత్వ స్కూళ్లలో కానీ కాఠశాలలో కానీ ఎన్నో మౌలిక వసతులు క లేకుండా పేద విద్యార్థులు విద్య దూరమైన పరిస్థితి కనబడుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరించేది ఒకటే వెంటనే ఈ యొక్క స్పందించి దీనికి స్పందించి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయాలి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున అసెంబ్లీ ముట్టడి కానీ సెక్రటరీ ముట్టడి కానీ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను